South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నేను లెగనంటే లెగను. ఎందుకు లెగాలి?
Sir, this is not your seat.
నాటు లేదు, సీటు లేదు. అందుకని ముందు వచ్చి కూర్చున్నాను. ముందు సీట్ కాలితే ముందు వచ్చి కూర్చోవాలి కానీ కూర్చున్నాను. ల్యాప్టాప్ ఏంటి
Show me your boarding pass, sir.
అంటే ఏంటి? టికెట్ లేకుండా ఎక్కేసావనా? మేము టికెట్ తీసాం, ఇదిగో కాస్త చూసుకో.
Sir, your seat number is sixteen F. That one. Go and sit there.
చిచి, విమానాల కంటే మా ఎర్ర బస్సులే బెటర్. కూర్చుంటే లాపరావు.
ఇటు వస్తున్నాడు. కొంపది సీసీటీ కాదు కదా.
బెదరు,
ఏయ్, ఏంటి అరుపు? కాస్త మెల్లగా మాట్లాడు.
నువ్వు కూడా హైదరాబాదేనా? చెప్తే నీ కూడా వచ్చేవాడిగా.
వస్తావనే చెప్పలేదు.
This is your seat.
ఓ, మా బెదర్ పక్కన ఇచ్చారా? మరీ మంచిది. ఏంటి బెదరు, టీవీయా? ఏది ఓ పాలు జెమినీ టీవీ ఈ టీవీ పెట్టు, చూసి చాలా రోజులైంది.
ఇది టీవీ కాదు, ల్యాప్టాప్.
ఆహా,
Ladies and gentlemen, please fasten your seatbelts. Flight will take off now.
ఏంటంటుందా ఎర్రతోల్ది?
Flight take off అవుతుంది, సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది.
బెల్టా? మనకు అలాంటి అలవాట్లేవు, మనంతా మొలతాడే.
బెల్ట్ పెట్టుకోమంటుంది, ప్యాంటుకి కాదు సీట్కి.
ఓహో,
అవును, ఆ కట్టేంటి?
ఇది కట్టు కాదు, డబ్బు మూట.
డబ్బు మూట.
విమానాల్లో జేబు దొంగలు ఉంటారని ఇక్కడ కట్ట. మీరు కూడా కట్టుకోండి, సేఫ్టీగా ఉంటది. అయ్య బాబాయ్, ఆ మాటలేంటి అంత చిన్న అయిపోయి?
ఒరేయ్, నన్ను చంపకురా.
కోప్పడికి బెదరు, మొదటిసారి విమానం ఎక్కాను కదా, తెలియక అడుగుతున్నాను.
ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు? మన సునామీలో కొట్టుకొచ్చావా?
ఆహా, లాంచ్లో వచ్చాను.
దాన్ని లాంచీ అనరు, షిప్ అంటారు.
అదే అదే. బెదరు, ఇది వస్తుంది ఎలాగా?
వస్తే పోసుకునిరా, దానికి కూడా నన్ను అడగాల?
పైనుంచి వెళ్తుంది కదా, కిందకి ఎలా పోసుకురావాలా అని. ఆ డ్రైవర్ని ఆపమంటే కొంత ఆపుతాడు రోడ్డు పక్కన.
వెనక టాయిలెట్ ఉంది, వెళ్ళు.
ఓ, ఆ ఏర్పాట్లు కూడా చేశారా? పోన్లే. బెదరు, పైనుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా, ఎలాగా?
వర్షం అనుకుంటారులే, వెళ్ళు.
సర్లే. అమ్మయ్య, వేయకపోతే మధ్యలో మళ్ళీ ఎవరిని వచ్చి కూర్చుంటారు, ఎందుకు లేనిపోను గొడవ.
ఇదెందుకు?
అన్నట్టు ఇది కొత్త జేబురు, మళ్ళా కొత్త చూస్తుండే వచ్చేస్తాను. లక్కీగా మీకు నేను తగిలింది కాబట్టి సరిపోయింది, లేకపోతే బాగా బోరు కొట్టేసేది కదండి.
అవునవును, నా అదృష్టం కొద్దీ తగులుకున్నావు.
బెదరు, ఇది ఇక్కడ పోసుకోవచ్చా?
హ్యాపీగా పోసుకోవచ్చు, అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, వెళ్ళు.
కాస్త నా పెట్టి చూస్తా ఉండండి, ఇప్పుడు వచ్చేస్తాను.
వీడొచ్చాడంటే మళ్ళీ తగులుకుంటాడు, జంప్ అయిపోవడం బెటర్.
Ticket ticket ticket. Master గారు ఎక్కడికి?
రాజమండ్రి రెండు టికెట్లు, నా కోటి మా పెళ్ళంగారి కోటి.
ఇగో అమ్మా, మీరు ఎక్కడికి?
కంటిన్యూస్గా త్రీ డేస్ డైటింగ్ చేసి జాగింగ్ చేసినంత వీక్నెస్ వచ్చేసింది. ఆ నసగడతో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళొచ్చు.
ఏంటి సార్ వెతుకుతున్నారు?
ల్యాప్టాప్ కనిపించట్లేదు.
ఎక్కడ పెట్టారు?
ఇరిటేటింగ్ క్వశ్చన్ వేయకండి సార్. ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటానుగా.
ఎక్కడన్నా మర్చిపోయి ఉంటారేమోనని.
ఎస్, ఆ నసగాన్ని వదిలించుకునే హడావిడిలో ఎయిర్పోర్ట్లోనే మర్చిపోయాను.
అయితే ఈ పాటికి కూడా మడతెట్టేసి ఉంటాడు.
వెళ్ళినా దొరకదంటారా?
ఇది అసలే హైదరాబాద్, ఖచ్చితంగా దొరకదు.
ఛ, తన ఫొటోస్ అన్ని మిస్ అయ్యాయి.
Right right.
Hold on hold on hold on.
ఈ దరిద్రుడు ఇక్కడ కూడా తగలంటాడే.
బ్రదరు ఇక్కడ ఉన్నావా? ఎయిర్పోర్ట్ లో పిలిచినా వినిపించుకోకుండా టాక్సీ ఎక్కేసావు. నేను పట్టుకోవడానికి ఈ లగేజ్ తో ఆ టాక్సీ వెనకాల పరిగెట్లేక చచ్చాను అనుకో.
ఏ ఇంత దూరం పరిగెత్తుకొచ్చి మరీ నన్ను తగులుకోవాలా?
చాచా అంతకాదు బెదరు, నీ మడత టీవీ అక్కడ మర్చిపోయావు, నీకు ఇద్దారని.
Thank you.
చా, మళ్ళా మనకు thanks అండి.
బాబు నువ్వు వస్తున్నావా చూస్తున్నావా?
ఇది ఎక్కడికి వెళ్తుందండి?
రాజమండ్రి.
అయ్యి బాబాయ్, నీకు కూడా రాజమండ్రి వెళ్ళాలి బాబు. ఓ టికెట్ బొక్కెట్టండి.
డబ్బులు
ఉండు, నేను ఇస్తాను డబ్బులు.
భలే మీరేవటం ఏంటి? ఇదిగోండి.
బ్రదర్ రా, సీట్ ఖాళీగానే ఉంది.
పర్లేదండి, నేను వెనకాల కూర్చుంటా, మళ్ళీ మీకు ఇబ్బంది.
ఇబ్బంది ఏం లేదు, రా కూర్చో.
Right right.
ఏడీనా?
ఎక్కడున్నానే?
నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఎవతది?
మిస్అండర్స్టాండ్ చేసుకోకే, సడన్ బ్రేక్ చేసేసరికి ఎగురొచ్చి పాపల్లో పడ్డాను.
బాబు అందరు దిగండి.
ఎందుకు? ఒంటేలుకా?
కాదు, రోడ్డు గడ్డంగా చెట్టు పడింది, తీయాలి. రండి రండి రండి. రండి అమ్మా దిగండి. ఓహో చెట్టు, రండి రండి పట్టుకోండి. అమ్మో చాలా పెద్ద చెట్టు, రండి పట్టుకోండి.
పట్టండి.
జాగ్రత్తగా లేపండి అందరూ, లేపండి లేపండి. లాగండి. అయ్యి లేపండి. ఏంటమ్మా అత్యలితో అట్లా బస్సు ఆపడానికి రోడ్డు అడ్డంగా చెట్టు పెట్టాలా? సీట్లు ఖాళీగా లేవు.
ఓరు వెర్రినా లెదర్ బ్యాగు, మేము బస్ ఎక్కడానికి రాలేదు, మిమ్మల్ని దోచుకోవడానికి వచ్చాం.
ఏ, ఎక్కడున్నావా?
మర్యాదగా మీ దగ్గర ఉన్న నగలు నాకు ఇవ్వండి. పిచ్చి పిచ్చి వేషాలు వేసారో మిమ్మల్ని లేపేస్తాం. బ్యాగి జేబులో ఏమన్నా ఉన్నాయా?
బాబు ఈయన కమిషన్ డబ్బులు బాబు. ఇస్తాను ఇస్తాను, తీసుకో తీసుకో.
ఏమే, నువ్వు ఎప్పటి నుంచో గొలుసు చేయించుకుంటారని ప్రాణం తీస్తున్నావు కదా, ఇదిగో ఈ డబ్బులతో గొలుసు చేయించుకో.
ఇప్పుడు ఎందుకండి, మీ దగ్గరే ఉంచండి. బాగా టైట్ గా ఉందన్నారుగా, తర్వాత చేయించుకుంటాను.
అక్కర్లేదే, నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతా, నీ దగ్గర ఉంచవా?
మీరేం ఖర్చు పెట్టరు, మీ దగ్గర ఉంటే ఏటీఎం లో ఉన్నట్టే ఉంచండి.
నా దగ్గర వద్దు, నీ దగ్గరే ఉంచు.
మీ దగ్గరే ఉంచండి.
నా దగ్గర ఉంచుతాలే. ఏమైతే
ఇంకా రెండు బస్ టికెట్లు మాత్రం ఉన్నాయి.
చెకింగ్ వాళ్ళు వస్తే చూపించుకో.
Cool down cool down, no violence. నీకు కావాల్సింది డబ్బేగా?
ఇంకేం లేవా?
సారీ, డాలర్స్ కూడా ఉన్నాయి, తీసుకో.
ఈ చిత్తుకాయ నాకెందుకు?
పూర్ ఫెలో, జనరల్ నాలెడ్జ్ లో వీక్ అనుకుంటా.
స్పెషల్ గా చెప్పాలా?
నేను ఇవ్వను.
ఇవ్వకపోతే చస్తావు.
నా ప్రాణాలు పోయినా సరే ఈ డబ్బులు మాత్రం నేను ఇవ్వను.
బ్రదర్, నీకన్నా పిచ్చా? వాళ్ళేదో జాబ్ లేక దొంగతనాలు చేసుకుంటారు, వాళ్ళు బతకాలిగా. ఇచ్చే.
నేను ఇవ్వను.
ఇలా ఎందుకు ఇస్తారా?
వద్దు సార్, అందరి దగ్గర తీసుకున్నారుగా, ఇతను ఒక్కనే వదిలేండి ప్లీజ్.
ఏ రికమెండేషనా?
అడ్వైస్.
పోరా.
నో వైలెన్స్ అని చెప్పానా? ఎందుకు పొడిచావు?
అమ్మా,
వాళ్ళు అడగగానే డబ్బిచ్చుంటే అరవడాలు ఏడవడాలు తప్పేవిగా.
మరే
ఈ డబ్బు నా ప్రాణం.
డబ్బు కన్నా విలువైంది ప్రాణం.
ఈ డబ్బు పోతే నీ బతుకున్న చచ్చినట్టే.
అదేంటి?
అవును బెదరు, ఈ డబ్బు కోసం నేను సింగపూర్ వెళ్ళి రేత్రం పగలు కష్టపడ్డాను. ఇది పోతే నా జీవితమే ఉండదు. ఒకరోజు కూడా అమ్మాయి గారిని చూడకుండా ఉండలేను నేను. ఏడాది పాటు అమ్మాయి గారికి దూరంగా ఉన్నానంటే ఈ డబ్బు కోసమే. నా ప్రేమను గెలిపించుకోవాలన్నా, అమ్మాయి గారిని పెళ్లి చేసుకోవాలన్నా ఈ డబ్బు చాలా అవసరం.
అమ్మాయి ప్రేమ పెళ్లి అంటున్నావు, ఏదైనా లవ్ స్టోరీయా?
అవును.
ఈ మధ్య నాకు కూడా లవ్ స్టోరీస్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. నీ
ఎర్రగా అల్దుమ్గా తోటకూర ఎలాగెత్తున్నావురా?
ఏంట్రా చేత్తోటి
కాలితోటి పోనీ ఎంత వెటకరాలు వద్దు, రేటు చెప్పు.
కట్ట రెండు రూపాయలు. ఓ రెండు కట్టలు ఇమ్మంటావా?
వంకాయలు ఎలాగెత్తున్నావు?
ఏరితే ఆరు, ఏరపోతే నాలుగు, ఒక కేజీ ఇమ్మంటావా?
బెండకాయలు ఎంత చెప్తున్నావో?
చివర్లు ఇరిస్తే ఏడు, ఇరపోతే ఐదు, ఓ కేజీ ఇమ్మంటావా?
నీ తట్టలో కూరగాయలు నాకేం అక్కర్లేదు,
మరి పెద్ద కొనేవాళ్ళలాగా రేట్లు ఎందుకు అడిగా?
అమ్మడానికి.
అమ్మటానికా?
మా దొడ్లో రెండు అడుగుల తలం ఉంటే రకానికి రెండు మొక్కల చొప్పున వేసాను రా. రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందారని అడిగాను.
చాలా పెద్ద కొనేవాళ్ళ బయలుదేరా పొద్దున్నే.
ఏడు బిందెలు నీళ్ళు ఉంచుకుని ఎగ్గొడతావా?
ఒకప్పుడు మా నాన్న నా అంత పేదోడేం కాదు, కానీ చేయకూడని పనిచేసి చచ్చాడు. దాంతో నాకు ఈ గతి పట్టింది.
చెయ్యకూడని పని అంటే తాగుడు పేకాట లాంటివా?
చచ్చా, అవేం కాదు, వ్యవసాయం.
మరేం చేశాడు? వ్యవసాయం చెయ్యకూడని పని ఎలా అవుతుంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చేయకుండా పని అదే బెదరు. అప్పుడు నాకు ఐదేళ్ళు. మాకు పది ఎకరాల పొలం ఉండేది. వర్షాలు పడక, పండిన పంటలకు రేట్ లేక నాలుగేళ్ళు బాగా నష్టం వచ్చి అప్పుల పాలైపోయాం. అప్పిచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా. అసలు వడ్డీ అని ఇల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నారు. ఆ అవమానం భరించలేక, బతకడానికి వేరే దారి లేక అమ్మా నాన్న పురుగుల మందు తాగేశారు. నాకు కూడా పట్టించమని చెప్పాడంట మా నాన్న. అమ్మకి నేనంటే ఇష్టం కాబోలు పట్టించానన్న అబద్ధం చెప్పి నా వాటా కూడా తనే తాగేసింది. వాళ్ళు చనిపోవటంతో నేను అనాథనైపోయాను. చిన్నపిల్లడు అవటంతో ఎవరు పనిలో కూడా పెట్టుకోలేదు. ఎవరన్నా జాలిపడి అది ఇది పెడితే తిని గుడిలో పడుకునేవాణ్ణి. సరిగ్గా అప్పుడే దేవతలంటే అమ్మాయిగా నన్ను చూశారు. నా ఆకలి బాధను అర్థం చేసుకునే వయసు లేకపోయినా మనసుంది. తన బుల్లి చేతులతో తింటున్న మిఠాయిని నాకు పెట్టింది. అలాగ అమ్మాయి గారితో మొట్టమొదటిసారి పరిచయం ఏర్పడింది. అయ్యగారు అమ్మగారు నాలుగు రోజులకోసారి గుడికొస్తుండేవారు. అమ్మాయి గారు కూడా వచ్చేవారు. వచ్చినప్పుడల్లా నాతో కలిసిమెలిసి ఆడుతుండేవారు. ఏదున్నా తినమని నాకు పెడుతుండేవారు. అమ్మాయి గారు ఆదరణ అంతటితో ఆగిపోలేదు. మన కూడా తీసుకెళ్దాం అయ్యగారికి చెప్పడంతో అయ్యగారు గొప్ప మనసుతో నన్ను తీసుకెళ్లి పనిలో పెట్టుకున్నారు. ఆ రోజు నుంచి నాకు తిండికి బట్టకి లోటు లేకుండా పోయింది. అయ్యగారు, అమ్మగారు, అమ్మాయి గారు నన్ను సొంత మనిషి కంటే ఎక్కువగా చూసుకునేవారు. ఏంట్రా బాబు పాలు పెత్తకుండా డాన్స్ చేస్తున్నావు?
డాన్సా పాడా? పాలు పెతకడానికి వెళ్తే దరిద్రముడు తన్న కూడా చూడతాను ఇంద్రా.
దీనికి మధ్యన బాగా బలిసింది. నిన్న కూడా తౌడు పాలు తక్కువ ఇచ్చింది. ఏమే గడ్డి చిట్టు తౌడు ఉలవలతో పెళ్లి భోజనం పెడుతుంటే గౌడి గేదెల మెక్కి పాలు ఇచ్చేసరికి తగ నిలుగుతున్నావా? నువ్వు ఇలాంటి అదవాసాలైతే దోరపొడి సంత తీసుకెళ్లి ఏ కసాయుడికి అమ్మేస్తాను, దోలు తీరిపోద్ది. అర్థమైందా? అద్గది పొదుగు దగ్గరెట్టుకుని పాలి.
అమ్మగారు ఇగోండి పాలు.
లోపల పెట్టు.
మా అమ్మగారు పిండి పెడుతున్నారు. టిఫిన్ ఏం చేస్తున్నారు?
పెసరట్లు
మన ఫేవరెట్ అన్నట్టు. ఆ పాల పాప రో ఫీల్ అయిపోతున్నానండి.
మనం పెసరట్లు తింటే వాడెందుకు ఫీల్ అవడం?
అందుకు కాదండి, మీరు పాలు నీళ్ళు ఎక్కువ కలిపేస్తున్నానంట.
మనం కలపపోయినా వాడు కలుపుతాడుగా.
పోన్లేండి, ఆడు రూపాయి తినాలి కదా, పైగా ముగ్గురు ఆడపిల్లలాడికి. వస్తానండి.
అవును, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
కోళ్ళపారం దగ్గరకండి.
ఏం సచివతే, నేను నిడదవోలులో బస్ స్టాండ్ కాడ ఉన్నా.
సంతకెళ్ళాను.
ఇదిగో తడికి లెక్క. మిత్తిపడి జమీందారు గారు తోడు కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చారంట, నీకు తెలుసా?
ఆ పేపర్ కటింగ్ ఉందా నీ దగ్గర?
ఉంద, కానీ ఆయన చాలా పెద్ద ఆయనంట.
అయితే ఏంటి ఆస్తున్నాయన?
ఇదిగో ఆయన కావాల్సిన ఈ టైప్ తోడు కాదు, దత్తత చేసుకోవటానికి సొల్లు కవర్లా పని చూడండి.
వీడొకడు యజమాని కంటే ఎక్కువ ఫీల్ అయిపోతాడు.
అరే దేవుడు, ఇలా ఆ ట్రాక్టర్ తోటి తీసుకెళ్లి మిల్లు దగ్గర పెట్టు.
ఏటయ్య గారు
ధాన్యం లోడ్ చేసి నిడదవోలు పంపాలి. షావుకారు వచ్చేస్తాడు, వెళ్ళు వెళ్ళు.
రేరు బాబు, చట్టాలు వచ్చారా?
వచ్చారు, కాంతా మోటలో కాఫీ తాగడానికి వెళ్ళారు.
రాగానే లోడ్ చేసామను. ఈ లోపల నేను అమ్మాయి గారిని కాలేజీ దింపొత్తా.
అలాగే.
ఇదిగోనండి నూట యాభై బస్తాలకి లక్ష రూపాయలు తీసుకోండి.
అరే దేవుడు, ఇది తీసుకెళ్ళి బీరువాలో పెట్టు.
హాయ్,
ఇవిగో తాళాలు.
అదేంటి చౌదరి గారు, పాలేరు చేతికి అంత డబ్బు తాళాలు ఇచ్చారు? రోజులు ఎలా ఉన్నాయి?
వాడు పాలేరుడే కానీ పరాయోడు కాదు. మంచినీళ్ళు తాగాలన్నా అడిగి తాగుతాడు, అంత నిజాయితీ పరుడు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
అది ఇంకా కిందకి దిగలేదు.
టిఫిన్ సర్దేశారండి?
ఈ లోపు నువ్వు తినేయ్.
మళ్ళీ వచ్చిందంటాలండి.
పని ఉంటే వీడికి ఏమీ అక్కర్లేదు.
అమ్మాయి గారు,
రే రే, బట్టలు మార్చుకుంటే లోపలికి వస్తావేంటి?
మీరు బట్టలు మార్చుకోండి నాకేం తెలుసండి.
ముందు బయటకు వెళ్ళు.
అబ్బో, చిన్నప్పటి నుంచి వస్తున్నావు, కొత్తగా ఏమో చూడటానికి. త్వరగా తేవాలండి, పరీక్షలు ఉన్నారుగా.
ఉండు, ఓణి వేసుకోవాలిగా.
ఎంతసేపు వేసుకుంటారు? ఏంటో కుర్చీలు పెట్టడం, ఇటువంటి పర్లేదు ఉండండి, ఏదో కొత్త వాడిని చూసినట్టు ఓ సిగ్గుపడిపోతున్నారు.
వద్దు.
ఆ బొట్టేంటి వంకరగా? ఇప్పుడు ఓకే, పదండి. ఈ ఒకటి ఉన్నాయా? ఇటివ్వండి, నేను పెడతాను.
నువ్వు అసలు ఆడదానిగా పుట్టాల్సింది.
వచ్చే జన్మలో పుడతానులేండి. నడవండి. ఇదిగోండి తాళాలు. అమ్మాయి గారిని కాలేజీలో దింపొస్తాను.
సరేరా, మంచిదమ్మా.
వెళ్ళొస్తానన్నా.
రోజు లొడలొడ వాగేవారు, ఇయ్యాలంటే సైలెంట్ అయిపోయారు.
ఈ రోజు కెమిస్ట్రీ ఎగ్జామ్.
సరిగ్గా చదవలేదా?
మార్కులు తక్కువ వస్తే నలుగురిలోనూ తిడతారు మా లెక్చరర్. అసలే కోపిష్టి.
పక్కోడి పేపర్ చూసి కాపీ కొట్టండి, గుడికి లంపలేసుకోవచ్చు.
సర్లే, గడియారం ముల్లులా ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. చూశాడనుకో ఇంకా డేంజర్.
చచ్చాంత దేవుడు బాబోయ్. అమ్మా,
చూసుకోలేదు బాబాయ్, డబ్బులు ఏమైనా తగిలాయా?
నాకు తగిలితే పర్వాలేదు, ఓర్చుకుంటాను, కడ్డీ శరీరం కనుక. నా బిందుకేమైందో కవ్వను కాకెట్టేసింది. అయ్యి బాబోయ్, సుత్తెట్టి కొట్టేసినట్టు ఎంత సొట్టడిపోయిందో. అయ్యి బాబోయ్, బొక్క కూడా పడిపోయింది.
మాట్లాడేసాడు వస్తాడుగా, బాగు చేయిందో.
మళ్ళీ అదో బొక్కెందుకు? ఆ రాధమ్మని దించి వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద గోకి గోలిక్కాయంత తారెట్టుకురా.
ఎందుకు?
ఉండ చుట్టి చెవులో ఎట్టుకుందారని. ఎందుకేంటి, బిందుకు బొక్కడిపోయింది కదా, ప్యాసి వేసుకుందామని.
దేవుడు నువ్వు రా, టైం అవుతోంది.
నువ్వు వెళ్ళిరా, తెలిసినోళ్ళు గుద్దుకుంటే ఇదే ఇబ్బంది, మన సర తిట్టుకోవడానికి కూడా ఉండదు. ఇప్పుడు ఈ బిందెతో నీళ్లు ఎలా కట్టుకురావాలో? గోదాట్లో ముంచి ఇంటికాడికి సేరేసేసరికి బిందె నీళ్లు కత్త సెంబు నీళ్ళు.
నేను లగనంటే లగను, ఎందుకు లగాలి?
Sir, this is not your seat.
నాటు లేదు, సీటు లేదు, అందుకని ముందు వచ్చి కూర్చున్నాను. ముందు సీట్ కాలితే ముందు వచ్చి కూర్చోాలి కానీ కూర్చున్నాను ల్యాప్టాప్ ఏంటి
Show me your boarding pass, sir.
అంటే ఏంటి? టికెట్ లేకుండా ఎక్కేసావనా? మేము టికెట్ తీసాం, ఇదిగో కాలితే చూసుకో.
Sir, your seat number is sixteen F. That one. Go and sit there.
చిచి, విమానాల కంటే మా ఎర్ర బస్సులే బెటర్, కూర్చుంటే లాపరావు.
ఇటు వస్తున్నాడు. కొంపది సీసీటీ కాదు కదా?
బెదరు,
ఏయ్, ఏంటి అరుపు? కాస్త మెల్లగా మాట్లాడు.
నువ్వు కూడా హైదరాబాదేనా? చెప్తే నీ కూడా వచ్చేవాడుగా.
వస్తావనే చెప్పలేదు.
This is your seat.
ఓ, మా బెదర్ పక్కన ఇచ్చారా, మరీ మంచిది. ఏంటి బెదరు, టీవీయా? ఏది ఓ పాలు జెమినీ టీవీ ఈటీవీ పెట్టు, చూసి చాలా రోజులైంది.
ఇది టీవీ కాదు, ల్యాప్టాప్.
ఆహా,
Ladies and gentlemen, please fasten your seatbelts. Flight will take off now.
ఏంటంటుందా ఎర్రతోల్ది?
Flight take off అవుతుంది, సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది.
బెల్టా? మనకు అలాంటి అలవాట్లేవు, మనంతా మొలతాడే.
బెల్ట్ పెట్టుకోమంటుంది, ప్యాంటుకి కాదు సీట్కి.
ఓహో,
అవును, ఆ కట్టేంటి?
ఇది కట్టు కాదు, డబ్బు మూట.
డబ్బు మూట.
విమానాల్లో జేబు దొంగలు ఉంటారని ఇక్కడ కట్ట, మీరు కూడా కట్టుకోండి, సేఫ్టీగా ఉంటది. అయ్య బాబాయ్, ఆ మాటలేంటి అంత చిన్న అయిపోయి?
ఒరేయ్, నన్ను చంపకురా.
కోప్పడికి బెదరు, మొదటిసారి విమానం ఎక్కాను కదా, తెలియక అడుగుతున్నాను.
ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు? మన సునామీలో కొట్టుకొచ్చావా?
ఆహా, లాంచ్లో వచ్చాను.
దాన్ని లాంచీ అనరు, షిప్ అంటారు.
అదే అదే. బెదరు, ఇది వస్తుంది ఎలాగా?
వస్తే పోసుకునిరా, దానికి కూడా నన్ను అడగాల?
పైనుంచి వెళ్తుంది కదా, కిందకి ఎలా పోసుకురావాలా అని. ఆ డ్రైవర్ని ఆపమంటే కొంత ఆపుతాడు రోడ్డు పక్కన.
వెనక టాయిలెట్ ఉంది, వెళ్ళు.
ఓ, ఆ ఏర్పాట్లు కూడా చేశారా? పోన్లే. బెదరు, పైనుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా, ఎలాగా?
వర్షం అనుకుంటారులే, వెళ్ళు.
సర్లే. అమ్మయ్య, వేయకపోతే మధ్యలో మళ్ళీ ఎవరిని వచ్చి కూర్చుంటారు, ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు.
ఇదెందుకు?
ఇది కొత్త జేబురు, మళ్ళా కొత్త చూస్తుండే వచ్చేస్తాను.
లక్కీగా మీకు నేను తగిలింది కాబట్టి సరిపోయింది, లేకపోతే బాగా బోర్ కొట్టేసేది కదండి.
అవునవును, నా అదృష్టం కొద్దీ తగులుకున్నావు.
బెదరు, ఇది ఇక్కడ పోసుకోవచ్చా?
హ్యాపీగా పోసుకోవచ్చు, అక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, వెళ్ళు.
కాస్త నా పెట్టి చూస్తా ఉండండి, ఇప్పుడు వచ్చేస్తాను.
వీడొచ్చాడంటే మళ్ళీ తగులుకుంటాడు, జంప్ అయిపోవడం బెటర్.
ఆ టికెట్ టికెట్ టికెట్. మాస్టర్ గారు ఎక్కడికి?
రాజమండ్రి రెండు టికెట్లు, నా కోటి మా పెళ్ళంగారి కోటి.
ఇగో అమ్మా, మీరు ఎక్కడికి?
రెండు రాజమండ్రి ఇవ్వండి.
కంటిన్యూస్గా త్రీ డేస్ డైటింగ్ చేసి జాగింగ్ చేసినంత వీక్నెస్ వచ్చేసింది. ఆ నసగడతో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళొచ్చు.
ఏంటి సార్ వెతుకుతున్నారు?
ల్యాప్టాప్ కనిపించట్లేదు.
ఎక్కడ పెట్టారు?
ఇరిటేటింగ్ క్వశ్చన్ వేయకండి సార్, ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటానుగా.
ఎక్కడన్నా మర్చిపోయి ఉంటారేమోనని.
ఎస్, ఆ నసగాన్ని వదిలించుకునే హడావిడిలో ఎయిర్పోర్ట్లోనే మర్చిపోయాను.
అయితే ఈ పాటికి కూడా మడతెట్టేసి ఉంటాడు.
వెళ్ళినా దొరకదంటారా?
ఇది అసలే హైదరాబాద్, ఖచ్చితంగా దొరకదు.
ఛ, తన ఫొటోస్ అన్నీ మిస్ అయ్యాయి.
Right right.
Hold on hold on hold on.
ఈ దరిద్రుడు ఇక్కడ కూడా తగలడ్డాడే.
బెదరు ఇక్కడ ఉన్నావా? ఎయిర్పోర్ట్ లో పిలిచినా వినిపించుకోకుండా టాక్సీ ఎక్కేసావు. నేను పట్టుకోవడానికి ఈ లగేజ్ తో ఆ టాక్సీ వెనకాల పరిగెట్లేక చచ్చాను అనుకో.
ఏ ఇంత దూరం పరిగెత్తుకొచ్చి మరీ నన్ను తగులుకోవాలా?
చాచా అంతకాదు బెదరు, నీ మడత టీవీ అక్కడ మర్చిపోయావు, నీకు ఇద్దారని.
Thank you.
చా, మళ్ళా మన thanks అండి.
బాబు.